మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజున దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు వారు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణలో దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరీ దేవి త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయినటువంటి గౌరీదేవి అని అర్థము. ఈమె మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఈ బాలా త్రిపుర సుందరీదేవి అధీనంలో ఉంటాయి. అభయముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్యము సంతోషం కలుగుతుంది. ఈ త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసము బాలార్చన చేస్తూ ఉంటారు. అసలు బాలా త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి త్రిపుర సుందరీ దేవి. అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు వారి తత్వం కూడా అటువంటిది. సుందరీ దేవి అంటే మనలోని మూడు అవస్థలు జాగృత్, స్వప్న, సుషుప్తు, ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకుని ఈ జగత్తునంతటినీ కూడా అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాము. కేవలము ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపంతో చైతన్యం ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మ తత్వం వైపు నడిపిస్తుంది. ఈ బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో, లలితా సహస్రనామంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు 30 మంది పిల్లలు. వీళ్ళందరూ కూడా అవిద్యా వృత్తులకు సంకేతము. హంసలచే లాగబడుతూ ఉన్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వము యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు, అంత భయంకరమైన వారు. వారందరినీ కూడా ఒక్కతే కేవలము ఒక్క అర్ధచంద్రాకార బాణంతో సంహరించిందట. బాలగా కనబడుతున్నా కూడా శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతూ ఉన్నది. హంసల రథం అమ్మది, హంసలు అంటే శ్వాసకు సంకేతము. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైనటువంటి శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతూ ఉన్నది. ఈ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది మరియు ధనాదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని కూడా ఇస్తుంది. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కటాక్షం గురించి తెలుసుకుందాము. ఈ కథ నిజంగా జరిగిన కథేనండి. ఒకసారి చివరన ఒక చెరువు ఉంది. ఆ చెరువు గట్టున ఒక పెద్దింటి అమ్మాయి ప్రకృతి అందాలను చూస్తూ ఉండిపోయింది. ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఉంది. ఆమె అక్కడికి మంచినీరు తీసుకుపోవడానికి వచ్చినట్లుంది. అయితే ఆ ఊరిలో గాజులు అమ్మే అతను ఉండేవాడు. అతను ఊళ్ళో వాళ్లకు గాజులు వేస్తూ ఉండేవాడు. అలా గాజులు వేయించుకున్నటువంటి వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకునేవాడు, లేదంటే జొన్నలు వడ్లు ఇస్తే తీసుకునేవాడు. లేని వాళ్ళు ఇవ్వకపోయినా కూడా ఏమీ అనేవాడు కాదు. ఆ అమ్మవారికి వేశాను అని అనుకునేవాడు. అమ్మవారు అంటే చాలా ప్రీతి. ఎప్పుడూ కూడా అమ్మవారిని తలుచుకునేవాడు. అతన్ని అందరూ కూడా దుర్గాదాస్ అని పిలిచేవారు. అయితే ఆ రోజు సాయంత్రము గాజులు అమ్మి తన ఇంటికి బయలుదేరుతూ ఉన్నాడు. అయితే దారిలో చెరువు గట్టున ఉన్న ఆ అమ్మాయి దుర్గాదాస్ని పిలిచింది. అతను వచ్చి తన గాజుల మూటను విప్పి గాజులు చూపించాడు. అమ్మ, ఇందులో ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు గాజులు ఉన్నాయి. 3 రంగులు వేయించుకో అమ్మ, బాగుంటాయి అని అన్నాడు. అప్పుడు ఆమె అలాగే వేయించుకుంది. చూడటానికి పెద్దింటి అమ్మాయిలాగానే కనిపిస్తూ ఉన్నా కూడా ఆమె దగ్గర డబ్బులు లేవు. దుర్గాదాసు గాజుల మూట సర్దుకొని అవి బయలుదేరాడు. అప్పుడు ఆమె అతన్ని ఆపి, నువ్వు నాకు గాజులు వేశావు కాబట్టి డబ్బులు తీసుకోకపోతే ఎలా అని పక్క ఊర్లో శివాలయం పక్కనే మా నాన్నగారి ఇల్లు ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, వాటికి డబ్బులు మిమ్మల్ని అడిగి తీసుకోమని చెప్పింది అని చెప్పండి. అప్పుడు మా నాన్నకు నాకు ఆయనకు మాటలు లేవు. ఆయన అసలు కూతురే లేదు అని అంటాడు. అది మీరు పట్టించుకోకండి, మీరు నాకు గాజులు వేశారు కాబట్టి డబ్బులు తీసుకోవాలి. అప్పుడు మా నాన్నగారితో మీరు ఇలా చెప్పండి, మీ పూజ గదిలో దేవుడి పటాల కింద కుంకుమ భరణం ఉంటుంది, అందులో ఒక నాణెం ఉంటుంది, ఇవ్వమంది అని చెప్పింది. తర్వాత దుర్గాదాస్ ఆమె చెప్పిన ఇంటికి వెళ్ళాడు. ఆమె చెప్పినట్లుగానే వాళ్ళ ఇంటి ముందు అరుగు మీద ఒక ఆయన కూర్చుని పిల్లలకి వేద పాఠాలు చెబుతున్నాడు. అప్పుడు దుర్గాదాస్ వెళ్ళి అతన్ని, మీ కూతురు నా దగ్గర గాజులు వేయించుకుంది, వాటికి మిమ్మల్ని డబ్బులు అడిగి తీసుకోమని చెప్పింది అని అన్నాడు. అప్పుడు అతను, నాకు కూతురేమిటి, నన్ను డబ్బులు అడిగి తీసుకోమని చెప్పడం ఏమిటి, అసలు నాకు కూతురే లేదు అని ఆయన చెప్పాడు.
దుర్గాదాసు అంత మాట అన్నారా? ఇలా అంటారు అని మీ అమ్మాయి కూడా నాతో చెప్పింది. మీ పూజ గదిలో దేవుడి పటాల కింద కుంకుమ భరణ ఉంది, దాంట్లో ఒక నాణెం ఉంది అని చెప్పింది. వెళ్ళి దాన్ని తెచ్చి నాకు ఇవ్వండి అని అన్నాడు. ఎంత కోపం ఉన్నా కూడా కన్న కూతురుని కాదనుకుంటారా? ఆ అమ్మాయిని చూడటానికి చాలా మంచి అమ్మాయిలా ఉంది, కాదనకండి. ఎన్ని గొడవలు ఉన్నా కూడా మానుకోండి, మీ అమ్మాయితో మాట్లాడండి అని దుర్గాదాస్ అన్నాడు. అయితే ఇదంతా జరుగుతూ ఉండగానే ఏ ఊర్లో వాళ్ళు ఊర్లో వాళ్ళంతా కూడా వచ్చి చేరారు. వాళ్ళు కూడా అతనికి కూతుర్లు లేరు అని చెప్పారు. లేదండి, ఆ అమ్మాయి నాతో చెప్పింది, నేను చెప్పేది అబద్ధమైతే ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుడి పటాల కింద ఉన్న కుంకుమ భరణలో చూడండి అని అన్నాడు అతను. ఊర్లో వాళ్ళు నలుగురు కూడా చేరి అతనికి కూతుర్లే లేరు అని చెప్పారు. దుర్గాదాస్ అనే వ్యక్తి ఊర్లో గాజులు వేసి వారి దగ్గర డబ్బులు ఉంటేనే తీసుకునేవాడు. ఖచ్చితంగా డబ్బులు ఇవ్వమని అడిగేవాడు కాదు. ఆ విషయము చుట్టుపక్కల జనాలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఒకసారి వెళ్ళి చూడమని అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణ వ్యక్తి వెళ్ళి వారి దేవుడి పటాల కింద చూశాడు. అక్కడ ఒక పాతబడినటువంటి కుంకుమ భరిణ ఉంది. దానిలో ఒక నాణెం కూడా ఉంది. అయితే అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. మా ఇంట్లో దేవుడి పటాల కింద కుంకుమ భరిణ ఉన్న విషయం నాకే ఇంతవరకు తెలియదు. అలాంటిది గాజులమ్మే దుర్గాదాస్కి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. అక్కడే కూర్చుని ఉన్న వాళ్ళ అమ్మ, నాయన, అది మీ తాతల ముత్తాతల కాలం పూజించబడే నాణెము. నీకు ఇన్ని రోజులుగా చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణ వ్యక్తి, ఆ అమ్మాయి ఎక్కడ ఉంది, నీకు ఎక్కడ కలిసింది అని అడిగాడు. అప్పుడు దుర్గాదాసు పక్క ఊర్లో చెరువుగట్టుపై నీళ్ల కోసం వచ్చి నిలబడి ఉన్నది, కావాలంటే వచ్చి చూడండి అని అన్నాడు. అప్పుడు అందరూ కలిసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళారు. అయితే అక్కడ ఎవ్వరూ కూడా లేరు. దుర్గాదాస్ గట్టిగా అరిచాడు. ఆ అమ్మవారిని పిలిచాడు. కనుక ఆ అమ్మాయి కనిపించకపోతే అందరూ నన్ను తప్పుపడతారమ్మా తల్లి, నువ్వే నన్ను నా మాటను కాపాడాలి అని వేడుకున్నాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటికి వచ్చాయి. ఆ చేతులకి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులు ఉన్నాయి. అవి దుర్గాదాస్ ఆ అమ్మాయికి వేసిన గాజులే. అప్పుడు దుర్గాదాసు తను సాక్షాత్తు అమ్మవారికి గాజులు తొడిగానని చాలా సంతోషపడ్డాడు. ఎన్నో రోజులు పూజలు అందుకొని మరుగున పడిపోయిన అమ్మవారు మళ్ళీ ఆ కుటుంబీకులతో పూజలు అందుకోవడానికి మళ్ళీ ఈ విధంగా దుర్గాదాస్ ద్వారా వారి కంటి ముందుకు వచ్చింది. ప్రతినిత్యం కూడా అమ్మవారిని తలుచుకునే దుర్గాదాస్కి అమ్మవారిని తాకి గాజులు వేసే అదృష్టం లభించింది.
అన్ని సంవత్సరాలు పూజలు అందుకోకుండా ఉండిపోయిన అమ్మవారు ఇప్పుడు వారింట ప్రతిరోజు ప్రతినిత్యము లలితా సహస్రనామాలతో అర్చించబడుతూ ఉంది. ఆ బ్రాహ్మణ వ్యక్తి సిరి సంపదలతో వర్ధిల్లాడు. అమ్మవారికి చేసినటువంటి పూజా ఫలితాలు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఒడ్డున చేరుస్తాయి. ఆ విధంగా అమ్మవారి కటాక్షము దుర్గాదాస్కి, అతని ద్వారా ఆ బ్రాహ్మణ వ్యక్తికి, వారి ద్వారా ఊరి జనాలకు కలిగింది. కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గామాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రానికి అగస్త్యుల వారు తమ తపఫలాన్ని ధారపోశారని చెబుతారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకరాచార్యులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన తర్వాత దుర్గామాత శాంతమూర్తి అయిందని, దర్శించే భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తుందని భక్తులు చెబుతూ ఉన్నారు. మరియు కనకదుర్గా క్షేత్ర మహాత్యాన్ని తెలిపే పురాణ గాథల గురించి తెలుసుకుందాము. కీలాద్రి కథ. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తులను కాపాడుతూ ఉంది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండటానికి ఒక కథ ఉంది. పూర్వము దుర్గామాతాలయం ఉన్నటువంటి కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. పూర్వకాలంలో ప్రతిరోజు కూడా కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనమయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అలా అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరము కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతంపై మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గా 8 బాహువుల్లో 8 ఆయుధాలు కలిగి సింహాసనాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమాంగాన్ని శూలంతో పొడుస్తూ కనిపిస్తుంది. శంఖ, కేత, శూల, పాశ, అంకాశ, మౌర్వి, శౌనకాలనేవి దుర్గాదేవి బాహువుల్లోనూ ధరించే 8 ఆయుధాలు. ఈ దేవికి భాగంలో శ్రీచక్రము స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉన్నాడు. ఆలయంలో జరిగే పూజలన్నీ కూడా శ్రీచక్రానికి జరుగుతాయి. ఆ దేవిమూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల బ్రహ్మచారిణి, చండ మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మణిగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల పేర్లు. మహిషాసుర సంహారం గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో ధనువుపుత్రులైనటువంటి రంభ, కరంబులు అనేవారు సంతానం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశారు. అప్పుడు కరంబుడు నీటిలోను, రంభుడు చెట్టుపైన కూర్చుని తపస్సు చేస్తూ ఉండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు.
అయితే సోదరుని మృతికి విచారగ్రస్తుడైనటువంటి రంభుడు తన తల నరుక్కొని పరమేశ్వరుడికి అర్పించడానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అయితే పుత్ర సంతతి లేని నాకు నువ్వే 3 జన్మల పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాల్ని కూడా జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరుకున్నాడు. పరమేశ్వరుడు అతనికి ఆ వరాన్ని ప్రసాదించాడు. అప్పుడు రాక్షస స్వభావుడైనటువంటి రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. అలా చూలు నిండాక మహిషాసురకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యాన్ని పొంది ముల్లోకాలన్నీ కూడా గజగజలాడిస్తూ లోకకంటకుడయ్యాడు. అయితే ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండటంతో మహర్షి కోపంతో స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుంది అని శపించాడు. అయితే అయినా కూడా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక స్త్రీ సాధువు పుంగవునికి ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఈ మహిషుడు రంభుని పుత్రుడిగా పుట్టి తన దానవనైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుని మట్టుబెట్టింది. మరియు మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వసువరాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. అప్పుడు ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని పట్టి తల నరికి రక్తపానం చేస్తూ ఉన్నట్లుగా భయంకరమైన కల వచ్చింది. అందుకు భయకంపితుడైనటువంటి మహిషుడు భద్రకాళిని గూర్చి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞభాగార్హత కలగజేయవలసింది అని మహిషుడు కోరాడు. అమ్మవారు, మహిష, నువ్వు రుద్రాంశ సంభూతుడవు. నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడివై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది.
ఆ తర్వాత మహిషుడికి మళ్ళీ జగన్మాత మాయ కప్పడంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకొని దేవతలని మునులని పీడిస్తూ ఉండటంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి పరివారుడైనటువంటి మహిషాసురుణ్ణి సంహరించింది. మహిషాసురుని వలె అతి క్రౌర్యంగా వ్యవహరించిన శంభ నిశుంభులనే రాక్షసులను దుర్గామాత వధించిన గాథ పురాణాల్లో చెప్పబడి ఉంది. పూర్వము శంభ నిశుంభులు అనే రాక్షసులు ఇంద్రాది దేవతల్ని పదవీ భ్రష్టుల్ని చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాల్ని బాధించసాగారు. అప్పుడు దేవతలంతా కలిసి దేవిని ప్రార్థించారు. అలా వారి మొర ఆలకించినటువంటి దేవి శరీరం నుంచి దివ్య తేజోరూప లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. అప్పుడు శుంభ నిశుంభుల సేవకులైన చండాముండులు ఈ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. అప్పుడు తమలో ఒకరిని వరించమని ఆమె వద్దకు రాయబారం పంపారు. నిశుంభులు తనతో యుద్ధం చేసి తనను జయించిన వారిని గాని, తనతో సమానమైనటువంటి బల పరాక్రమశాలిని గాని తాను పెళ్లి చేసుకుంటానని ఆ కన్య బదులు చెప్పింది. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి శంభ నిశుంభులు క్రోపోద్రిక్తులై ఆ కన్యను తీసుకురమ్మని తమ సేనాధిపతి ధూమ్రలోచనుని పంపించారు. తనపై దండెత్తిన ధూమ్రలోచనుని అతని సైన్యాన్ని దేవి సంహరించింది. అలా ఆ రుధిరమంతా కూడా దేవి వాహనమైనటువంటి సింహము త్రాగింది. ఈ వార్త విన్నటువంటి శంభానిశుంభులు చతురంగ బలాల్ని సమకూర్చుకుని దేవిపై యుద్ధాన్ని ప్రారంభించారు. అప్పుడు వారిని చూడగానే దేవి తన నుంచి మహాశక్తిని ప్రసరింపచేసి భూమధ్య నుంచి ఖడ్గము, పాశము మొదలైనటువంటి ఆయుధాలు సృష్టించి వాటితో రాక్షసగణాన్ని శంభ నిశుంభులను కాలంలో హతమార్చింది. దుర్గాసురుణ్ణి కూడా దేవి సంహరించిన కథ కూడా పురాణాల్లో పేర్కొనబడింది. పూర్వము దుర్గాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి అనేక వరాలను పొందాడు. అలా ఆ వరగర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను కూడా గడగడలాడించసాగాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు పరాశక్తికి మొరపెట్టుకోగా ఆ దేవి కరుణించి శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. అలా ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వల్ల హేమదుర్గే అని ఆమెను దేవతలు స్తుతించారు. దుర్గాదేవి దుర్గాసురుని సంహరించడం కోసము వరుణుని చేత శంఖము, అగ్ని చేత బల్లెము, వాయువు చేత బాణాలు, అంబుల పొది, ఇంద్రుని చేత వజ్రాయుధము, బ్రహ్మ చేత అక్షరమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం పొందింది. స్కాందపురాణము సహ్యాద్రి ఖండంలో ఈ దుర్గామాత విజయగాథలు పొందుపరచబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైనటువంటి కుండలిని మహాశక్తి కలిసే శ్రీ మహాదుర్గాదేవి. నిత్య పూజల్లో అమ్మలగన్న అమ్మకు ప్రత్యేక పూజలు అందిస్తూనే ఉన్న దసరా దినాల్లో ఆ తల్లికి పూజలు చేసి కరుణా కటాక్షాలు పొందేందుకు భక్తులు సిద్ధంగా ఉంటారు. బహురూపిణి దారి మాత్రమే కాదు, బహునామధేయిని కూడా. కామాక్షి, కాశీ విశాలాక్షి, బెజవాడ కనకదుర్గ, మధుర మీనాక్షి, శ్రీశైల భ్రమరాంబిక, సంతోషిమాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మూకాంబిక, ఈశ్వరి, వాగేశ్వరి, చండీ, చాముండి, వైదేహి, వైష్ణవి, రాజరాజేశ్వరి, లలిత, పార్వతి, బాలా త్రిపుర సుందరీదేవి, కామేశ్వరి, వారాహి. ఏ పేరుతో పిలిచినా కూడా, ఏ రూపుతో కొలిచినా కూడా దీవెనలు అందించే అమ్మ. దుర్గా అనే రెండక్షరాలకు అర్థము చెడును అంతం చేసేది అని అర్థము. విఘ్నాలు, శోకము, దుఃఖము, భవబంధాలు, కర్మము, నరకము, భయము, అతిరోగము, యమదండము అనే చెడును అంతం చేసే దేవత. శ్రీమన్నారాయణుడికే శక్తి కాబట్టి నారాయణి అన్న పేరు కూడా పొందింది. సర్వసిద్ధులు ప్రసాదిస్తుంది కనుక ఈశాని అయింది. చేత విశ్వాన్ని మోహింపజేస్తుంది కాబట్టి విష్ణుమాత. శివునికి కళ్యాణాన్ని ప్రసాదించేది కావడం వల్ల శివాని, నిత్య పతివ్రతాను కనుక సతి మరియు భగవంతుడిని తన శక్తి చేత ప్రజ్వలింపచేస్తుంది కాబట్టి భగవతి అంటారు. ప్రకృతి ప్రధానాంశం కాబట్టి సత్య అని, సర్వ ప్రాణులకు మోక్షం కలిగించేది కాబట్టి శర్వాణి అని, సంపదలు వివాహాన్ని ఇస్తుంది కాబట్టి సర్వమంగళ జగన్మాత వందితురాలు కనుక అంబిక అని, వైష్ణవి నిశ్చలంగా నిర్మలంగా పచ్చని రంగుతో భాసిస్తుంది కాబట్టి గౌరీ అయింది. ఖ్యాతి కలిగింది కాబట్టి పార్వతి అని, సర్వకాలంలో విస్తృతమై ఉంటుంది కనుక సనాతని అని, నిత్యుడైన ఈశ్వరునితో లయం అవుతుంది కనుక షోడశ అంటే 16 నామాలతో దుర్గా అమ్మవారు పూజింపబడుతుంది. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.